Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 58వ ఇంజనీర్స్ డే సందర్భంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య పూణేలో సివిల్ ఇంజనీరింగ్ పట్టభద్రుడై పబ్లిక్ వర్క్స్ శాఖలో ఉద్యోగంలో చేరి ఖడక్వాస్లా జలాశయంలో మొదట ఆటోమేటిక్ వాటర్ ఫ్లడ్ గేట్ను రూపొందించి పేటెంట్ పొందిన వ్యక్తిని కావేరీ నదిపై కృష్ణరాజ సాగర్ ఆనకట్టను 120 అడుగుల ఎత్తులో నిర్మించి 1,20,000 ఎకరాలకు సాగునీరు అందించారు. ఆయన రూపొందించిన పలు ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ బహుళ ప్రాచుర్యం పొందాయి. ఆయన చేసిన సేవలను గుర్తించి 1959వ సంవత్సరంలో భారత రత్న బిరుదును, 1960వ సంవత్సరంలో తపాలా బిళ్లను విడుదల చేసింది భారత ప్రభుత్వం అని తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన వాకింగ్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 164వ ఇంజనీర్స్ డే ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది? అధికారికంగా అయితే 1968లో ఇంజనీర్స్ డే జరుపుకోవటం మొదలు పెట్టారు. అది అయ్యేసరికి 58వ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేనా సార్?
మీరేం చెబితే అదే.
అలానే మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఆయన జన్మస్థానం ప్రకాశం జిల్లా మోక్షగుండమే. కాకపోతే వాళ్ళ పూర్వీకులు కర్ణాటక రాష్ట్రం వెళ్ళి అక్కడ స్థిరపడి ఉన్నారు. అది కర్ణాటక రాష్ట్రం అంటే బెంగళూరుకి 40 మైళ్ళ దూరంలో ముద్దనహಳ್ಳಿ అనే గ్రామంలో మరి ఆయన శ్రీనివాస శాస్త్రి గారు వెంకట మహాలక్ష్మి దంపతులకు జన్మించాడు. అపర భగీరథుడు, ప్రముఖ ఇంజనీర్, పండితుడు, రాజనీతిజ్ఞుడు, భారతరత్న అవార్డు గ్రహీత. ఆ రోజు ఒక ధృవతార వెలిసింది. ఆయనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. 1861 సెప్టెంబర్ 15వ తారీఖున ఆయన జన్మించారు. ఆయన 1962 ఏప్రిల్ 14వ తారీఖున అస్తమించారు. 100 సంవత్సరాలు పైగా బ్రతికిన మహోన్నతమైన వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారి తండ్రి గారు ఆయన సంస్కృత టీచరు, అలానే ఆయుర్వేదిక్ డాక్టరు. కాకపోతే తండ్రి గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి 12 సంవత్సరాల వయసులోనే తండ్రి గారు చనిపోతే వారు మేనమామ రామయ్య గారి దగ్గర మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పెరగటం జరిగింది. అలానే ప్రాథమిక విద్య అంతా బెంగళూరులో పూర్తి చేసి చెన్నై యూనివర్సిటీలో BSc
కుర్చీ అక్కడ కూర్చొని వీడియో తీస్తాను. ఆ కుర్చీ ఇచ్చి ఇంకో కుర్చీ తెచ్చు, ఇంకో కుర్చీ తెచ్చుకో.
బ్యాచులర్ ఆఫ్ సైన్స్ అక్కడ పూర్తి చేసి పూణే వెళ్ళి ఇంజనీరింగ్ పట్టభద్రత అక్కడ తీసుకొని అక్కడ ఉత్తీర్ణులయ్యి ఆయన ఇంజనీర్ అయిన తర్వాత అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం ఆయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ లో మరి జాబ్ ఇవ్వటం జరిగింది. అక్కడ దగ్గరలో ఉన్న పూణేలో ఒక జలాశయం ఉంది, అది కాస్ఫ్రా అనే జలాశయం. అక్కడ ప్రప్రథమంగా ఈయన ఆటోమేటిక్ వాటర్ ఫ్లడ్ డోర్స్ బిగించడం జరిగింది. దానికి పేటెంట్ కూడా ఈయనకి ఇచ్చారు. తరువాత మన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే మున్సిపల్ ఏఈ గారిని, డిఈ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే ప్రాజెక్టుని 120 అడుగుల ఎత్తుతో ఆ రోజుల్లోనే సున్నపు కట్టుబడితో నిర్మించడం జరిగింది. అక్కడే మన సినిమాల్లో చూసేవాడు లోగడ బృందావన గార్డెన్స్ అని మైసూర్లో మరి దాని రూపకల్పన కూడా ఆయనే చేయటం జరిగింది. అలానే మన తిరుమల ఘాట్ రోడ్డు కూడా మరి డిజైన్ చేసింది ఆయనే. అలానే వైజాగ్ మరి సముద్రం కోతకు గురవుతుంటే ఆ కోతకు గురి కాకుండా అక్కడ కూడా 2 నావలు ఏదో తీసుకొచ్చేసి రాళ్లు నింపేసి అడ్డుకట్ట వేసి దాన్ని కూడా నిర్మించింది మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలానే మన పాట్నాలో గంగా నది మీద బ్రిడ్జి కూడా నిర్మించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. అలాంటి మహానుభావుడు జయంతిని ఈ రోజు మనం జరుపుకోవటం మన వాకర్స్ అసోసియేషన్ భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అలానే ఆయన 1912లో మరి మహారాష్ట్ర మన మైసూరు దివాన్గా నియమించబడ్డారు. ఆయన మైసూరు దివాన్గా నియమించబడేటప్పుడు వాళ్ళ బంధువులు పిలిచి, నేను దివాన్గా నియమించబడ్డాను కాబట్టి నేను దానిలో జాయిన్ కావాలంటే మీరు నా దగ్గరకు వచ్చి ఆ పని ఈ పని ఏది అడగకూడదు, అలా అడగకుండా ఉంటేనే నేను జాయిన్ అవుతానని వాళ్ళ దగ్గర హామీ తీసుకొని జాయిన్ అవ్వటం కూడా జరిగింది. దివాన్ అంటే మైసూరు రాష్ట్రం ఆ రోజుల్లో మరి సంస్థానాలు ఉండే నైజాం నవాబు గారు, అట్లానే మైసూర్ మహారాజు గారు అని ప్రైమ్ మినిస్టర్ తో సమానం. ఆయన మరి మైసూర్ని బాగా డెవలప్ చేశారు. ఆయన హయాంలోనే భద్రావతి ఉక్కు స్టీల్ కర్మాగారం నిర్మించారు. మనం ఇప్పుడు వాడే మైసూర్ శాండిల్ సోప్ కూడా ఆయన హయాంలో నిర్మించిన ఫ్యాక్టరీ అనేది. అలా మైసూర్ రాష్ట్రాన్ని కొద్ది రోజుల్లోనే ఆయన పనిచేసింది 7 సంవత్సరాలు చేశాడు. 7 సంవత్సరాల్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని సన్మానించడం ప్రౌడ్ వెరీ వెరీ లాట్. నేను మీరు అయితే ఎవ్రీడే కూడా మీరు చేసే ప్రతి ప్రోగ్రామ్ కూడా, మీ వాకర్స్ అసోసియేషన్ చేసే ప్రతి ప్రోగ్రామ్ గమనిస్తూనే ఉంటాం. మీ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల ఏదో బర్త్డే వచ్చినా ఇక్కడ సెలబ్రేట్ చేయడం, సామాజిక కార్యక్రమాలకు సంబంధించి ఏ కార్యక్రమం వచ్చినా కూడా మీరు ముందుండి, మా మున్సిపాలిటీ ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు ముందుండి నడిపిస్తూ ఉంటారు. దానికి మీకు thanks చెప్తూ ఉన్నాను. ప్రతి ప్రోగ్రాం కూడా సమాజంలో ప్రతి ఒక్కరిని అవేర్నెస్ తీసుకొచ్చే ప్రతి ప్రోగ్రాం కూడా మీరు ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నారు. దానికి thanks చెప్తున్నాను. ఈ రోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు మీకు thanks చెప్తూ thank you.
సభకి విచ్చేసిన, సభకి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలకి, ఈ సభను నిర్వహిస్తున్నటువంటి పెద్దలకి, ఈ మమ్మల్ని సన్మానించడానికి వచ్చిన మీ అందరికీ కూడా ముందు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను వచ్చేటప్పటికి మన రామకృష్ణ గారు కూలంకుషంగా మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి పుట్టినప్పటి నుంచి ఆయన చేసిన పనులతో సహా మొత్తం వివరించేశారు. ఇంక మాట్లాడడానికి ఎవరికి అవకాశం ఉండదు అనుకుంటా, ఆ విధంగా అన్ని విషయాలు చెప్పారు. కానీ ఆయన గురించి చెప్పుకోవాల్సింది ఎంత చెప్పుకున్నా ఇంకా ఎంతో కొంత ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో 1861వ సంవత్సరంలో జన్మించి దగ్గర దగ్గర 164 సంవత్సరాలు పూర్తయినట్టుంది ఇప్పటికీ. ఆయన మనం తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన పనుల వల్ల, ఆయన ఎంత నిబద్ధతో నిజాయితీతో ఈ దేశానికి సేవ చేశాడో ఆ సేవలు ఈ రోజుకి మనం గుర్తుపెట్టుకొని మనం తలుచుకుంటున్నామంటే ఆయన అన్ని ఘనకార్యాలు చేశాడు. ఆ విధంగా దేశ సేవ కోసం తన నిరంతరం శ్రమించి 101 సంవత్సరాలు బతికాడు. బతికినంత కాలం కూడా దేశ సేవ కోసం చేసి తను ఏ వృత్తిలో ఉన్నాడని కాదు, అందరూ అనుకుంటున్నారు కేవలం అతను ఇంజనీరింగ్ చేశాడు అనుకుంటున్నారు. కాదు, అతను ఇంజనీరింగ్ ఒకటే కాకుండా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు కర్మాగారాలు అయితేనేమి ఉక్కు కర్మాగారాలు నిర్మించాడు, అదేవిధంగా ల్యాబొరేటరీస్ నిర్మించాడు, అదేవిధంగా మనం అందరూ ఇప్పుడు రోజు వాడుకుంటే మైసూర్ శాండల్ సోప్ ఫ్యాక్టరీ నిర్మించాడు. తర్వాత ఎన్నో పాలిటెక్నిక్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, అగ్రికల్చరల్ యూనివర్సిటీలు కానీ ఆయన పేరు మీద నిర్మింపబడ్డాయి. ఆయన చేసిన ఏ పని అతనికి అప్పచెప్తే ఆ పనిని ఎంత తక్కువ టైంలో ఎంత నైపుణ్యంగా నిర్మించాలో అతను అంత ప్రణాళికాబద్ధంగా, ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా నిర్మించాడు. మన దేశంలోనే కాదు, అతన్ని బ్రిటిష్ ప్రభుత్వం యెమెన్ దేశానికి కూడా పంపించింది. అక్కడ నీటిపారుదల, అక్కడ మురుగునీటి వ్యవస్థను కూడా అతను ఆధునీకరించి వచ్చాడు ఒక సంవత్సర కాలంలో. అదేవిధంగా సార్ చెప్పినట్టుగా అతను 23వ సంవత్సరంలోనే మన ముంబైలో మన పబ్లిక్ వర్క్స్ ఇంజనీరింగ్ అంటే ప్రజాపనుల శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్ గా జాయిన్ అయ్యి ఆయన తక్కువ కాలమే పనిచేశాడు. దగ్గర దగ్గర 12 సంవత్సరాలు ఏమో పనిచేసినట్టున్నాడు. ఈ 12 సంవత్సరాల్లో ఎన్నో పనులు ఎన్నో చేశాడు. మనం సార్ చెప్పినట్టుగా మన కృష్ణరాజ సాగర్ ఈ రోజుకి మనం అనుకుంటున్నాం, ఆ డ్యాములో ఆటోమేటిక్ గా వరద ఎప్పుడైతే మన ఫుల్ కెపాసిటీ అయితే రిజర్వాయర్ నిండుతుందో ఆటోమేటిక్ గా గేట్ లోపలైపోయి ఆ వరద వల్ల ఎక్కువ వచ్చిన నీరు వల్ల ఆ డ్యామ్ కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆటోమేటిక్ గేట్ సిస్టమ్ అనేది ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసింది అతనే. దాన్ని తర్వాత పూణేలో వాడారు, ఇంకా వేరే దగ్గర కూడా వాడున్నారు. ఇట్లాంటివి ఏదైనా ఇన్నోవేటివ్ గా కొత్తగా ఏది ఏది ఉపయోగకరంగా ఉంటుందో అది తీసుకొస్తూ ఆ రోజుల్లోనే ఎంతో నైపుణ్యంతో అందరి మన్ననలు పొంది, అదే విధంగా బ్రిటిషర్స్ అంత తేలిగ్గా మనల్ని ఒప్పుకోరు, వాళ్ళు ఎంతో మేము అందరికంటే స్కిల్ అనుకుంటారు. అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా అతను అత్యున్నతమ పురస్కారం Knight Commander of Indian Empire అనే ఒక బిరుదు ఇచ్చారు అతనికి. ఆ బిరుదు అనేది అత్యున్నతమైన పురస్కారం. అదే విధంగా భారతరత్న ఇచ్చారు 1955లో. ఇట్లా పురస్కారాలకి అవార్డులకి అతను ఏ రోజు పొంగిపోలేదు. అతను నిజంగానే సేవ చేయాలనుకుంటున్నాడు, సేవ చేసి అంతప్పటికే కానీ ఈ వాటిని తర్వాత అతనికి వచ్చినవన్నీ వాటి ఏ రోజు పొంగిపోలేదు. సార్ చెప్పినట్టుగా ఒక కొవ్వొత్తిని వెలిగించినా కానీ గవర్నమెంట్ డబ్బులతో వాడిన కొవ్వొత్తి దీన్ని వెంటనే ఆపేసి ఇంకో మనిషి వస్తే వేరే కొవ్వొత్తి వెలిగించుకునేంత నిజాయితీ పరుడు. అంటే ప్రభుత్వ సొమ్మును రూపాయి కూడా నేను నా పర్సనల్ యూజ్కి వాడకూడదు, సొంత వాళ్ళకి వినియోగించకూడదని అంత నిబద్ధతతో పనిచేసినంత కాలం కూడా పనిచేసి అందరి మెప్పులు పొంది తర్వాత దివాన్గా పనిచేశారు. సార్ చెప్పినట్టుగా 1900 ఇప్పుడు సార్ 11 12 నుంచి 18 దాకా, 12వ సంవత్సరం నుంచి 18వ సంవత్సరం దాకా దివాన్గా పనిచేశారు మైసూరు సంస్థానంలో, మైసూరు రాజ్యంలో. ఆ విధంగా అన్ని రకాలుగా సేవలు అందించి ఈ